ఒక అంచనా ప్రకారం ప్రపంచవ్యాప్తంగా ఏటా ఒకటి పాయింట్ ఐదు మిలియన్ల కొత్త చర్మ క్యాన్సర్ కేసులు నమోదవుతున్నాయి. రెండు వేల నలభై నాటికి వీటి సంఖ్య దాదాపు యాభై శాతం పెరుగుతుందని అంచనా. సూర్యుడి నుంచి విడుదలయ్యే అతి నీలలోహిత కిరణాలే ప్రపంచవ్యాప్తంగా స్కిన్ క్యాన్సర్ కు ప్రధాన కారణం. ఈ కిరణాలలో క్యాన్సర్ కు కారణమయ్యే అంశాలుంటాయి. ఎండలో పనిచేసే వారిలో skin cancer వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. ఇక ప్రతిరోజు ఎక్కువసేపు ఎండలో ఉంటే కొంతమందికి ఈ ప్రమాదం ఉండొచ్చని నిపుణులు అంటున్నారు. అందులోనూ పొలాలు, బహిరంగ ప్రదేశాలు, ఇతర ప్రదేశాల్లో పనిచేసే వ్యక్తులు ఎక్కువ ప్రమాదంలో ఉంటారు. ఇక ముదురు రంగు చర్మం ఉన్న వారిని సూర్యరశ్మి ఎక్కువగా గ్రహిస్తుంది, కానీ అది లోపలికి చేరుకోలేకపోతుంది. మన చర్మం పరిమితమైన అతినీలలోహిత కిరణాలను పొందితే దాని కణాలు విటమిన్ డి ని ఉత్పత్తి చేస్తాయి. అదే ఎక్కువ సూర్యకాంతికి గురైతే మెలనిన్ ఉత్పత్తి అవుతుంది. ఈ ప్రక్రియలో అది ట్యానింగ్ కు గురి కావడం వల్ల తనను తాను రక్షించుకుంటుంది. ఇక సెన్సిటివ్ స్కిన్ ఉన్నవారు గాజు కిటికీల ద్వారా వచ్చే సూర్యకాంతికి కూడా ప్రభావితం అయ్యే అవకాశం ఉంది.